ఆమె అది ఏమనదమ్మా,
అది అంతే కదా తోక, అది తోక ఊపుకుంటే నీ వెనకాల ఉంటుంది అంతే.
కూసో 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 ఏమైనా బుక్కులు కాటింది
నీకేమన్నది ఇక నీకు అయిపోయింది.
ఏమన్నది అంటే అంటే ఏమన్నది?
చంపేస్తుంది అమ్మ అది.
కూసో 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 కూసో.
అది నీ మూల నాట్యం చేస్తున్నది.
చాక్లెట్
ఏ నవ్వకు
చేసింది దానికి కొల్లినాయి. నడు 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 నడు.
చింటూ,
కూసో
ఏమనొద్దు బేట, అమ్మకేమో అనకు చింటూ.
కూసో. మా నాకు ఏమో సుట్టులా.
అమ్మ భయపడుతుంది, ఏమనొద్దు అమ్మ.
నడు నడు.
అది పేపర్ చదువుతుందట చూడు ఎట్లా చేస్తుందో. నీకు ఏమనదు, ఏమనదు.
పేపర్ కాదు,
అయిపోయి ఇక నీ దగ్గర రాదు, అయిపోయింది ఇక అంతే.
పేపర్ ఆడ పెడుతుంది. పెట్టు పెట్టు పేపర్ పెట్టు.
పెట్టు మనం రోజు అదే తెస్తుంది పేపర్.
పెట్టు పెట్టు పెట్టుమా పెట్టు.
చింటూ అక్కడ పెట్టేమ్మా, పెట్టి. రోజు పొద్దున లేచి పేపర్ తీసుకొచ్చి మా సార్కి ఇస్తుంది అది. నువ్వేమో దానికి భయపడుతున్నావు, ఏమనదు.
పేపర్ పెట్టు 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 పెట్టు.
చింటూ అక్కడ పెట్టేమ్మా, పెట్టినాను మంచోడు మా చింటూ.
నాకు భయం అవుతుంది. పెట్టు
డాడీ డ్యూటీకి వెళ్ళిండు కదా, నువ్వు పేపర్ అక్కడ పెట్టేసి వచ్చినాక ఇద్దు అక్కడ పెట్టి నాన్న పెట్టి అక్కడ పెట్టేసి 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 అమ్మా పెట్టి.
పెట్టు.
అమ్మకేమనకు చింటూ.
నడు నడు
పోదాం పోదాం.
పోయిందా భయం పోయిందా అమ్మా ఇప్పుడు?
పోయింది రా, నువ్వు రా.
నడు.
అదేమన్నది నీకు? రా, నీ ఎంబడి వస్తుంది.
నువ్వు రా, భయం పడే రాటింది.
నీ ఎంబడి వస్తుంది అది.
అమ్మ నీ బిడ్డతో నువ్వు రాకు, ఆమె పని చేసుకోవడానికి వస్తుంది, కొద్దిసేపు ఆట ఆడుతుంది చింటూతోని.
నీ ఎంబడి వస్తుంది అది తోక పట్టుకొని.
నాకు నేను లేకుంది
అదేమన్నది?
అది
ఆంటీ దగ్గర పో అంట భయం అయితే. చింటూ
నాడు ఏడ పెట్టేసి వచ్చింది.
సరే సరే సరే. పేపర్ ఏదిరా? నీళ్ళలో పడేసినావు పేపర్ ఏది?
పెట్టేసి
ఏయ్ బెదిరి అమ్మ.
నడు నడు.
లక్ష్మి ఇట్రా, లక్ష్మి
మాయా
లక్ష్మి లక్ష్మి
ఎంత
కొట్.
పోగానే పోగానే
మా వినయ్ ఏమన్నాడు?
నడు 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 చిట్టు నడు.
చింటూ వచ్చాయి పో లోపల పో, రూమ్లోకి వెళ్ళిపో, పో నాన్న.
పో పో పో. మరి నడు నడు చిట్టు
అగో మీ అమ్మ వినయ్కి ఏమైనా అంటుందా? ఏమంటలేదు అది.
మీద దెబ్బలాడుతుందేవా?
అద్దు లక్ష్మి పెట్టకండా చింటూ కొడుకు.
చిట్టు.
లక్ష్మి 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 పో.
ఏమనకోనా.
చింటూ పో.
కూసో కూసో మా కూసో.
అమ్మ నువ్వు వినయ్ దగ్గర పోయి కూర్చోపో.
కూసో.
అమ్మ నువ్వు అటే పో, వినయ్ దగ్గర కూర్చోపో. అది ఉరికేస్తా లేకుండే మళ్ళీ.
అట్నే తలపేసి.
ఆమెనా?
అదే.
పాపం అమ్మాయి భయపడింది. వినయ్ నీకేమైనా అంటారా చింటూ? పైన చూడు, ఏమైనా అంటారా?
అయ్యే అమ్మ.
ఆంటీ అమ్మ మీద పడ్డదా? అబ్బాయి ఎంత మంచిగా నవ్వుతున్నావు లక్ష్మి నువ్వు.
కాదు, ఇప్పుడు నేనేమన్నాను? ఆ? నా చీపురు ఎక్కడ పడ్డది?
అవునా? మా వినయ్కి ఏమన్నదు.
ఏమన్నా చీపురు పడేసింది.
మీ అమ్మ పడ్డదా కింద లక్ష్మి?
యా, పడలే.
అయ్యో దెబ్బలు తగిలినాయా?
ఎవరు పడేసిండ్రు చీపురు?
అవమ్మా దెబ్బ తగలే.
లేదు లేదు.
నీ బిడ్డ చూడు ఎట్లా నవ్వుతున్నదో. అమ్మా నీ బిడ్డ చూడు ఎట్లా నవ్వుతున్నది.
ఇగో, దానికి దానికి దస్కు దొరికింది ఇక.
అవినా? నీకు కూడా భయమైందా వినయ్? నీకు భయమైందా? ఇటు చూడు, మా వినయ్ అస్సలు భయపడాడు.
ఏమవుతుంది?
ఒకసారి మా చింటూనే కొరికేసిండు మా వినయ్. అది అప్పటి నుంచి వాడి దగ్గర పోదు. అవినా?